అనంతపురం జిల్లా ప్రాచీన గుత్తి కోటను సందర్శించిన ప్రభుత్వ బి.ఆర్ అంబేద్కర్ గురుకులం రజాపురం విద్యార్థులు. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి, కోట గైడ్ రమేష్ సుహాస్ స్వాగతం పలికారు. అనంతరం కోట గైడ్ రమేష్ సుహాస్ విద్యార్థులకు యూరోపియన్ సిమెంట్రీస్ లోని దత్త మండలాల మొట్టమొదటి కలెక్టర్, మద్రాస్ రాష్ట్ర governor general sir Thomas Munro సమాధి వద్ద ఆయన ప్రవేశపెట్టిన రెవెన్యూ రైతు పద్ధతి గురించి గైడ్ రమేష్ వివరించారు. సైనిక కవాతు, ఏనుగు విశాల గుర్రపుశాల, రంగమహల్, కోట ప్రహరీ, మురారిరావు సింహాసనం తదితర ప్రాచీన కట్టడాలను తిలకించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ జ్యోతి, అధ్యాపక బృందం సునీత, హేమ, వరలక్ష్మి, గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సభ్యులు బాబు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర కోయిన్సైడ్ అవుతాయి. సో ఈ కింద భాగంలో ఉన్నటువంటి కందకం, కందకం అంటే అక్కడ గొయ్యి ఉంటుంది, ఆ గొయ్యిలో వాటర్ వదిలేసి ఈ యొక్క ముసలు వదిలేస్తారనమాట. గుత్తి కోట అనేది శత్రు దుర్భేద్యమైనటువంటి కోటగా మనము వర్ణించవచ్చు ఘంటాపథంగా. ఎందుకంటే దీని యొక్క హైట్ వచ్చేసి